Hello everyone, welcome back to my channel Deepthi Challa. అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా. Again I'm back with another video, a beautiful evening with my ఆడపడుచు అండ్ my husband. ఇది యాక్చువల్గా మేము లాస్ట్ టైం మా అత్తయ్యగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడి నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అంట పెన్నా రివర్. సరదాగా అలా వెళ్దాము అని సాయంత్రం మేము అనుకున్నాం. జస్ట్ వన్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఇది పెన్నా రివర్ బ్రిడ్జ్. ఇక్కడికి తీసుకుని వచ్చాక నాకు చెప్తున్నారనమాట, లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేదేమో పెన్నా రివర్, రైట్ సైడ్ నుంచి వచ్చేదేమో కుందు రివర్. ఆ టూ రివర్స్ మీట్ అయ్యేది ఈ ప్లేస్లోనే. ఈ రివర్స్ వల్ల వాటర్ స్కేర్సిటీ అన్నది వీళ్ళకు ఉండదు. ఈ టూ రివర్స్ ఇక్కడ మీట్ అయ్యి అలా ఫ్లో అవుతూ ఈ వీళ్ళ ఊరు ఎండింగ్లోనే ఇంకొకటి ఉంటుంది రివర్, అక్కడ కలుస్తాయంట. మొత్తం టోటల్ త్రీ రివర్స్ కలుస్తాయి అక్కడ. ఆ రివర్ పేరు పాపాగ్ని. యాక్చువల్గా మేము లాస్ట్ టైం వెళ్ళాము, బట్ ఆ వీడియో లేదు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కూడా తీస్తా. చాలా అంటే చాలా బాగుంది. బేసిక్గా నాకు మాకు ఇటు సైడ్ అంత ఐడియా లేదనమాట, ఎందుకంటే మేము బిఫోర్ ఎప్పుడు వచ్చింది లేదు. మ్యారేజ్ తర్వాతనే ఈ ప్లేసెస్ మేము చూడడం. అప్పట్లో నా ఆలోచనలన్నీ ఎలా ఉండేది అంటే, ఆఫ్టర్ ఎంగేజ్మెంట్, అబ్బా మనకి ఈ ఊరు ఈ ఊర్లోనే నేను మన ఊర్లోనే ఏమీ చూడలేదు, అలాంటిది నేను ఎక్కడికో వెళ్తున్నా, హౌ ఎలా ఉంటుంది. అండ్ that Rayalaseema అంటే because of movies effect చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కనిపిస్తాయి మన మైండ్లోనే, మనం విజువల్స్ వేసేసుకుంటాం అలాగా. బట్ ఇక్కడ అంతేం లేదు, చాలా గ్రీనరీ అంటే పొలాలు, చాలా మంచి నేచర్ ఉంది. అసలు అనుకున్న దానికంటే చాలా మంచిగా అనిపించింది నాకు. మేము ఈ ప్లేస్లో ఇలా ఈవినింగ్ ఇలా స్పెండ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ మేము ఆ బ్రిడ్జ్ దిగేసి బ్రిడ్జ్ కింద నుంచి లోపలికి రివర్లోకి వెళ్ళే వే ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఉంటాయి కదా, పచ్చని పొలాలు గట్టులు అనుకుంటూ ఉంటాం కదా, సేమ్ నాకు అదే ఫీల్ వచ్చింది ఇక్కడ కూడా. అంతేమీ ఎడారుల్లాగా అట్లేం లేదు. బేసిక్గా అట్లాంటి ఫీలింగ్ ఉండిద్ది చాలామందికి, కానీ అలా ఏం లేదు, చాలా బాగుంది. యాక్చువల్గా మేము ఉన్నది చాలా తక్కువ డేస్, అంటే లీవ్స్ గట్టా మనకి లేవు. మ్యారేజ్కి యూస్ చేసేసుకోవడం వల్ల మనకి ఓన్లీ ఉన్న ఆఫ్స్నే యూస్ చేసుకుంటున్నాము. సరదాగా నీకు మా ఊరిని చూపిస్తా, ఇప్పుడు వెళ్ళడానికి అన్ని ప్లేసెస్కి తిరగడానికి టైం లేదు కదా, అంటే వీళ్ళకి చాలా ప్లేసెస్ ఉన్నాయి. నాకు లిస్ట్ చెప్తే ఆ ప్లేసెస్కి వెళ్ళడానికి ఇప్పుడు టైం లేదు కదా, సో మనం నెక్స్ట్ టైం వెళ్దాము అని ఈ ప్లేస్కి తీసుకొచ్చారు. సీనరీస్ అయితే చాలా బాగుంది అనిపించింది. అండ్ సన్సెట్ టైంకి మేము వెళ్ళాము, పైనుంచి కిందకు వచ్చేసరికి సన్ వెళ్ళిపోయాడు. ఇంకా మేము నార్మల్గానే నాకు వాటర్ చూస్తే చాలా టెన్షన్ హడావిడి అయిపోతా, అక్కడి నుంచి జస్ట్ ఆ వాటర్ దాటి మధ్యలోకి వెళ్దాంలే అన్నట్టు వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత బేసిక్గా నవీన్ అండ్ బిందుకి అయితే ఎక్కువ వాటర్ అంటే ఇష్టం అనమాట. వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు వాటర్ని చూస్తే, water lovers, nature lovers basically వాళ్ళు.
అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు అయిపోయి ఆడుకుంటున్నారు. ఎవరి స్టోన్ ముందుకు వెళ్తుందా, నాదే ఫస్ట్ వెళ్తుంది, నాదే ఫస్ట్ వెళ్తుంది అని ఆడుకుంటున్నారు వాళ్ళు. నువ్వు కూడా ఆడుకోదా, అక్కడికి లోపలికి వెళ్దామా, ఆడుకుంటావా అని అంటే నేను అంత ఇంట్రెస్ట్ చూపించాను కదా, నాకు భయం వాటర్ అంటే. మళ్ళీ ఇలాంటి ప్లేసెస్లో అంటే పచ్చ గ్రీనరీస్ ఇట్లాంటి ప్లేసెస్లో నేను మంచిగానే ఉంటాను. బేసిక్గా వాటర్ ఫోబియా నాకు, అందుకే నేను అంత ఎంజాయ్ చేయలేను వాటర్లో. అండ్ మేము అలా సన్సెట్ చూసుకొని చక్కగా అక్కడ ఉండేసిన తర్వాత ఇంకా లేట్ అవుతుందిలే వెళ్ళాలి, ఆల్రెడీ మాకు బస్ టైం కూడా అయిపోతుంది, ఎందుకు స్టార్ట్ అయిపోవాలి కదా అని చెప్పి రిటర్న్ వచ్చేసాం. ఈ ప్లేసే కాదు, వీళ్ళకి దగ్గరలో అంటే నియరెస్ట్ ప్లేసెస్ చాలానే ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ టైం చూపిస్తా. Thank you all, bye bye.